నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. అలహాబాద్ హైకోర్టు కింద కోర్టులకి, అంటే అన్ని సబార్డినేట్ కోర్టులకి పర్టికులర్గా ఎవిడెన్స్ అంతా కూడా ఆన్లైన్లో చేయాలి, వీడియో రికార్డింగ్ చేయాలి, vedio conference ద్వారా చేయాలి అని ఆదేశాలు ఇచ్చారు. ఆదేశాలు అవి పట్టించుకోకుండా ఇట్లా చేయకపోతే ఒక జడ్జి గారు, జస్టిస్ విక్రమ్ డి చౌహాన్, కింద కోర్టులు ఎందుకు vedio conference ద్వారా ఎవిడెన్స్ తీసుకోవట్లేదు, హైకోర్టు ఇన్ఫార్మ్ చేసినా, హైకోర్టు అందరికీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చినా, హైకోర్టు రూల్స్ ఫ్రేమ్ చేసినా కింద కోర్టులు vedio conference ద్వారా ఎవిడెన్స్ ఎందుకు రికార్డ్ చేయలేదో అని ఒక జడ్జి గారికి ఇట్లా ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేస్తూ నోటీస్ ఇవ్వడం జరిగింది. అంటే ఇకపై అన్ని కోర్టులు వర్చువల్గా జరిగే అవకాశాలు ఉన్నాయి అని ఈ సర్క్యులర్ ద్వారా అలహాబాద్ హైకోర్టు ప్రత్యేకంగా తెలుస్తోంది. కాబట్టి ఇట్లా vedio conference ద్వారా ఎవిడెన్స్ ఓన్లీ ఆర్గ్యుమెంటే కాదు, interlocutory application, main case argument కాకుండా evidence, cross examination, chief examination ఇవి కూడాను vedio conference ద్వారా జరగబోతున్నాయి అని చెప్పడానికి అలహాబాద్ హైకోర్టు రీసెంట్గా ఇచ్చిన సర్క్యులరే మనకి చక్కటి ఉదాహరణ. కాబట్టి అటు క్లయింట్లు కానీ ఇటు అడ్వకేట్లు కానీ అందరూ కూడా తయారై తయారై ఉండాలి. ఇట్లా ఫ్యూచర్లో, భవిష్యత్తులో కోర్టు ప్రొసీడింగ్స్ అన్నీ vedio conference ద్వారా జరగబోయే అవకాశాలు ఉంటాయి అని చెప్పడానికి ఇదొక మంచి ఉదాహరణ. Thank you.